అది ఇది మొత్తం కొంచెం కింద వెయ్యి, కోకోపీట్ అన్నీ కలుపుదాము. ఇప్పుడు తెప్పించినాను చూసారా చెట్లు పెట్టడానికి. కింద వేసి మిక్స్ చెయ్యి, ఎక్కువ ఉన్నాయి కదా పాట్స్. ఓకేనా? ఇంకా ఆడున్నాయి చూడు చిన్న బ్లాక్. అటల్లో ఇవి పెట్టాలి, ఆగు, ఏమన్నా రాళ్ళైనా ఏమన్నా పెట్టాలి నీళ్ళు డ్రైన్ కావటానికి. ఇది ఎరువు వెయ్యేగో అది ఉంది చూడు, అది వేసేసి ఇది కొంచెం అది కొంచెం కలుపు, కొద్ది కొద్దిగా వెయ్యి.
ఇదా?
అట్లా కాదు మిక్స్ చేయాలా దీంట్లో వెయ్యి. కొంచెం మిక్స్ చెయ్యి. ఇంకా నువ్వు ఇన్ని చెట్లు పెట్టినావు కదా.
నేను ఇదంతా వేయలేదుకా. నేను ఇది మళ్ళీ లాస్ట్లో వేసేది.
మిక్స్ చేస్తే మంచిగా వస్తుంది. ఓకే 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 ఓకే. లోపల పెట్టుకోవాలంటే మట్టి వేయొద్దు తెలుసా, ఎందుకంటే నీళ్ళన్నీ కారిపోతాయి. ఓకే. ఇంకా వేరే కుండీలో కూడా తెచ్చినాను చూడు లోపల పెట్టడానికి చిన్నవి తీసుకొస్తాను. ఫస్ట్ అది వేసేయి. జుట్టు చూడు ముందు పడిపోతుంది,
ఏంది?
జుట్టు జుట్టు. ఇవి లోపల పెట్టుకోవడానికి తెచ్చాను చూడు, రెండే రెండు తీసుకొచ్చాను. ఇందులో ఇవి ఏంటి తెలుసా, ఇవి వీడికి వచ్చినందుకు నీకు పనే పని.
అదేం లేదు, నాకు గార్డెనింగ్ అంటే ఇష్టం. చెట్లు పెంచడం, చెట్లు పాట్ క్లీన్ చేయడం, దాన్ని మెయింటైన్ చేయడం
నేను చిన్నప్పుడు అదే తోట ఉంది చూడు, బంతిపూలు పెట్టేవాళ్ళు.
చాలా చాలా ఇష్టం. అవును.
ఎప్పుడు పొద్దున్నే పోయి వాళ్ళతో పాటు కోసుకొచ్చేదాన్ని. వాళ్ళు కొయ్యమంటారు, కోసిస్తే అన్ని పెట్టేవాళ్ళు. మనకు ఇష్టం పోయి తెంపాలని. అయితే అప్పుడు పెద్ద పెద్ద బంతిపూలు తెలుసా.
చూడండి, ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఇండోర్ ప్లాంట్స్. ఇది బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు మా అక్కకు చాలా ఇష్టం అని ఇక్కడ నాటుదామని తీసుకొచ్చా. సో ఇప్పుడు ఎలా నాటుదామని చూపిస్తాను చూడండి.
అన్ని మొక్కలు నా గురించి ఇంత దూరం నుంచి తెచ్చింది చూడండి. బా ఎంత బాగున్నాయో. తీ అన్ని మొక్కలు ఒకసారి లోపల నుంచి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి తొందరగా నాటేసేయాలి. 2 రోజులు పెట్టినా కానీ ఎండిపోతాయి తెలుసా. అదే వర్షాకాలం అయితే నువ్వు ఎన్ని రోజులైనా నీళ్ళలో పెట్టు. ఈ పేరు అయితే నాకు తెలియదు కానీ పెట్టి ఇది బ్యాంబూ అంటారు కదా, లక్కీ బొమ్మ చెట్టు.
అవును,
ఇది మనీ ప్లాంట్. ఆహా ఎంత బాగుందో చూడు,
పెద్ద పెద్ద ఆకులండి.
మస్తుగా ఉంది.
ఇది పాట్లో పెట్టిందంటే ఇంకా
ఇది ఒక రకం. ఆకులు చూపి, ఆకులు నువ్వు. ఇది ఒక రకం, ఎంత బాగున్నాయో.
ఇది బ్యాంబూ.
ఇది లోపల పెడదాం, ఓకేనా? ఓకే, అది పెద్ద పోట్లో పెట్టాల.
ఇది
అది కూడా పెద్ద పోట్లో పెట్టాల్సి వస్తుంది. కట్ చేస్తే
కట్ చేసి, యాక్చువల్లీ దీన్ని ఇలా కట్ చేసి అని పెట్టాలి. అలోవెరా జెల్ ఉంది కదా, దాంట్లో డిప్ చేసి పెడితే తొందరగా ఇది.
వస్తుందా?
అవును,
తెచ్చాను అలోవెరా జెల్.
అలా
ఆహా ఏంటిదో దా, నన్ను చూస్తే భయం దానికి. ఇట్రా చోటు, చోటు దా దా ఇట్రా, అక్కడ కూర్చో కూర్చో.
ఇదండి అలోవెరా జెల్, అలోవెరా ప్లాంట్ ఇది.
గుడ్, మేము మొక్కలు నాటుతున్నాం, అలా చేయబాకు. దా ఇటు కూర్చోదా.
ఇందులో ఈ మొక్కని ఇలా డిప్ చేస్తూ
aloe vera gel, కలబంద గుజ్జు.
aloe vera gel. సో దీన్ని,
ఈ తీసే ఆకులు ఎండిపోయినాయి అన్నీ. అన్నీ ఒక దాంట్లో నాటేసి, అది కూడా నాటేసి. అదే ఇప్పుడు నువ్వు చేతిలో పట్టుకున్నావు కదా. చిన్న ఏర్లు వచ్చినవి. ఇది ఒక మనీ ప్లాంటేనా?
అవును, ఇది ఒక రకమైన creeper plant, indoor plant.
okay, అది ఇండోర్ అవుట్డోర్లో పెట్టుకోవచ్చు, ఇండోర్లో పెట్టేది వేరే పెట్టుకుంటే సరిపోయింది. అది
అది కూడా ఇండోర్.
వస్తుంది కదా?
వస్తుంది వస్తుంది, కాస్త టైం పడుతుంది. అయితే
అదొకటేనా ఉండేది?
అదొక్కటే.
ఓకే. బా అంత బాగున్నాయి. నాకు చెట్లు అంటే చాలా ఇష్టము. ఇంకా చాలా ఉన్నాయి. ఎండకి నేను ఊరు వెళ్ళిపోయాను, ఎండిపోయినవి. నాకైతే చాలా బాధేసింది. పొద్దున్నే పొద్దున్నే లేచి మంచిగా నీళ్ళు చల్లుకొని, దానికి ఏర్లు ఉన్నాయా చూపి. ఇగో ఇంత చిన్న ఏర్లు ఉంటే సరిపోతుంది. ఓకే, అది అట్లనే వచ్చు చిన్న దాంట్లో. ఇదొక రకం చూసారా, చాలా బాగా వస్తుంది. చాలా పెద్ద చెట్టు అవుద్ది, కానీ అల్లుకోదు ఇది. ఇదైతే అల్లుకుంటుంది మనీ ప్లాంట్లో. ఇది ఒక రకం చూసారు ఎంత బాగుందబ్బా.
ఇది కొంచెం
అది పెద్ద దాంట్లో పెట్టు.
ఇది ఎట్ట పెట్టాలి నాకు తెలియదు.
నాటేసినావా? ఇగో ఇది, అది వేరే దాంట్లో నాటుదాం. దీంట్లో పోయి మట్టి. అది చూడండి, నేను ఎక్కడ అరుస్తానని ఎక్కడో పోయి పడుకుంది చీర వెనకాల. అది నన్ను చూసిందంటే చాలా భయం దానికి. ఇది చిన్నప్పటి నుంచి నా ఒళ్ళోనే పడుకొని పెరిగింది. వాళ్ళ మమ్మీ కూడా మా ఇంట్లోనే పెరిగింది. కానీ ప్రస్తుతానికి వాళ్ళ మమ్మీ లేదు ఇప్పుడు. చిన్నప్పటి నుంచి నేను చూస్తే నేనంటే చాలా భయము. ఏ వస్తా చోటు,
చోటో
వీళ్ళు ఎప్పుడు వస్తుంటారు కాబట్టి బాగా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఎంత బాగుందో చూసారా, ఆకులు చూడండి. అని ఇది ప్యాక్ చేసుకుని తీసుకొచ్చే వరకు ఇలా అయిపోయింది. అని నాటొచ్చు. ఇవి కొంచెం ఇవి తీసేయాల, ఇష్టమే లేదు నాకు ఇవి తీయటానికి. ఇలా ఇలా ఉంది కదా, ఇక్కడ ఏళ్ళు ఉన్నాయి చూడండి. ఏళ్ళని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి ఇది కూడా ఇలా పెట్టేసి ఓకేనా? ఇలా కట్టేస్తే ఏదైనా థ్రెడ్ కావాలి. ఒక థ్రెడ్ అమ్మా లేయా. ఇప్పుడు ఇది నాటేస్తారు కదా, నాటిన తర్వాత కొంచెం ఏదైనా నా దగ్గర ప్రస్తుతానికి ఇది ఉంది కాబట్టి ఇలా చూస్తున్నాను. వేరే థ్రెడ్ అయినా లేకపోతే లాక్స్ ఉంటాయి కదండి, అవి పెట్టుకుని కూడా లాక్ చేయొచ్చు. ఇలాగా ఇలా చూస్తే మంచిగా బాగా అల్లుకొని పోతుంది. ఇంకొకటి తెచ్చాను చూడు, చెన్నై నుంచి తీసుకొచ్చిన, అది పెద్ద ఆకులు. ఓకే, చూసారా ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. కొంచెం వేసేస్తే దొరుకుతాయి. ఇది అయిపోయింది. ఇంకేమున్నాయి? అయితే ఈ కుండీలో నేను మెంతులు వేస్తున్నాను. ఇలాగా ఇలా కొద్ది కొద్దిగా చల్లుకోవాలి ఇలాగన్నీ. దీనిపైన ఇంకొంచెం ఎరువు వేసుకోవాలి కొద్దిగా అలాగా. ఎక్కువ లోపలికి వేయద్దు, లోపలికి వేస్తే కుళ్ళిపోతాయి. అట్లానే మరీ పైకి ఉండొద్దు ఇది. నీళ్ళు వస్తే అదొకటి ఉంది కదా, దాంట్లో కూడా వేసాను మెంతులు. వేరే మొక్కలు ఇవి చామంతి మొక్కలు నాటుతున్నాను ఇంకొక కుండీలో. ఇవి ఇంతే ఒక 2 ఇంచులు ఉంటుంది, ఇంతే నాటాలి. ఇలా ఆల్రెడీ ఎరువు వేసి పెట్టేసాను.
వేయించుకుంది.
బాగా వస్తాయి. ఎక్కువ నీళ్ళు వేయద్దు, కొద్ది కొద్దిగా నీళ్ళు వేయాలి.
ఇందులోనే కొంచెం మెంతులు కూడా వేస్తున్నాను. మెంతులు తొందరగా తీసుకోవచ్చు, జాగా ఉంది కాబట్టి. నీళ్ళు తీసుకురా, నీళ్ళు పోతా.
पानी लेके आ रहे थोड़ा भर के बर्तन में।
इसको बंद कर दो। दर्शो। होने से अच्छे रूट्स पकड़ लेता, पता है। आज मम्मी बहुत काम किया, थक गई।
ముందర చెప్పినాను పెట్టేసి అర్థమని.
फोटो निकालो वैसे।
అటు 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 అటు.
అంతా క్లీన్ అయిపోయింది. మొక్కలు పెట్టేసి ఇంకా చాలా మొక్కలు ఉండే పెట్టేటి పెట్టాలి, చాలా టైం అయిపోయింది. ఈ రోజుకి ఇంతేను ఈ వీడియో.